ఈజీగా క్విక్గా చేసుకునే పోలేల రెసిపీ చూపిస్తా, వచ్చేయండి చూసేద్దాం. దానికోసమని ఫస్ట్గా శనగపప్పు నానబెట్టుకోవాలి. ఒక కప్పు శనగపప్పు తీసుకోండి. అది 1 అవర్ పాటు నానబెట్టుకున్న తర్వాత ప్రెషర్ కుక్కర్లో 4 విజిల్స్ పెట్టండి. 4 విజిల్స్ పెట్టేస్తే ఇలా స్మాష్ అవుతుంది కదా, అంతా ఉడికిపోతే సరిపోతుంది. దాని తర్వాత 1 కప్ ఆఫ్ బెల్లం, కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదు, స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకుంటే అదే మెల్ట్ చేసుకోండి. కొంచెం నెయ్యి వేసుకుంటూ దాంట్లో ఈ పప్పు యాడ్ చేసి స్మాషర్ ఉంటుంది కదా, దాంతో మెదిపేసేయాలి. దాంట్లోనే కొంచెం సోంపు, ఇలాచీ పౌడర్ యాడ్ చేసేసుకోండి. దాని తర్వాత ఇవి బాల్స్ కట్టి పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని అయితే మా ఇంట్లో బొంబాయి పిండి అంటారు. మైదా కాదు, గోధుమ పిండి కాదు, రెండు కాకుండా ఇంకోటి దొరుకుతుంది పూరి పిండి అని చెప్పేసి. అది దాంట్లో కొంచెం పసుపు వేసి సేమ్ చపాతీ డోలాగా కలిపెట్టుకోవాలి. దీన్ని సపరేషన్ చేసేసుకొని, అంటే ముద్దలుగా కట్టేసుకొని కొంచెం స్ప్రెడ్ చేసుకొని అందులో చూపిస్తున్నట్టుగా క్లోజ్ చేసేసుకోండి పూర్ణం అనేది పెట్టేసి. దీన్ని ఇప్పుడు చపాతీ చేసినట్టు రోల్ చేసేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా ఉంటుంది ప్రాసెస్ అంతా, ఎక్కువ లెంత్ ఏమి ఉండదు. కాకపోతే ఒక్కరే ఈజీగా చేసేసుకోవచ్చు, ఒకరి హెల్ప్ లేకుండా. సో దీన్ని ఇప్పుడు రోలర్ తీసుకొని రోల్ చేసుకోవడమే. సేమ్ చపాతీ ప్రెస్ చేసినట్టు అట్లా ప్రెస్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. సన్నగా వస్తుంది, మళ్ళీ ఈజీగా కూడా అయిపోతుంది, ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు మనకి. ఇంకో టైప్ ఏంటంటే కొంచెం ప్లాస్టిక్ కవర్ పైన కూడా వేసి స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇది నాకు చాలా ఈజీ అనిపిస్తుంది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు పెనం హీట్ అయిన తర్వాత ఇది వేసేసుకోవాలి. వేసుకొని 2 సైడ్స్ ఫ్రై చేసుకోవాలి. దీన్ని నెయ్యితో కాల్చుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి యూజ్ చేయండి వీలైనంత వరకు, ఆయిల్ అవాయిడ్ చేయండి. సో నెయ్యితో కాల్చుకుంటుంటే చూస్తున్నారా పొంగుతుంది కూడా మనకి, ఈజీగా పొంగుతుంది, సాఫ్ట్గా ఉంటుంది. 3-4 డేస్ అయినా కానీ ఇట్లనే సాఫ్ట్గా ఉంటుంది, గట్టిగా అవ్వదు. మీకు నచ్చితే ఈ రెసిపీ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. Thanks for watching.